శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన అత్యంత మహిమలు గల శనైశ్వర స్వామి క్షేత్రం గురించి ఈ రోజున చెప్పుకుందాం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమార్గజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అని చెప్పి ఒక శ్లోకం ఉంది. శని బాధ లేనివాడు ఈ రోజున ఎవరున్నారు చెప్పండి? ప్రతి ఒక్కరికి కూడా శని బాధే. ఏ చిన్న బాధ వచ్చినా కూడా దాన్ని శని బాధ అని అనుకుంటూ ఉంటుంటాం. సాధారణంగా మనం శివాలయానికి వెళ్ళినప్పుడు ఇప్పుడు ప్రతి క్షేత్రంలో కూడా నవగ్రహ విగ్రహాలను ప్రతిష్టాపన చేస్తున్నారు. అందులో ముఖ్యంగా ఎవరు చేసినా మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ తప్పనిసరిగా శనేశ్వరుణ్ణి ప్రార్థిస్తాం మనం, శనేశ్వరుణ్ణి ఆరాధిస్తాం, తైలాభిషేకం చేస్తాం. నల్ల నువ్వులు, నల్ల గుడ్డ అది కూడా ఆ శనేశ్వరుడి విగ్రహానికి కప్పుతాం. మరి అంత శనేశ్వరుడి మహిమ గల క్షేత్రం మన భారతదేశంలోనే ఉంది. ఎలాంటి సమస్యలైనా సరేనండి, ఎలాంటి అడ్డంకులైనా సరే, పెళ్లి కాని వాళ్ళు, ఆడపిల్లలున్నా సరే, లేకపోతే సంతానాభివృద్ధి లేకపోవటం, లేకపోతే సంపదలు కలగకపోవటం, రోగాలతో ఎప్పుడు బాధపడుతూ ఉంటాం, లేకపోతే అనేక అవాంతరాలు, ఏ పని కూడా సంకల్పించిన పని కాకుండా ఉండటం, ఇలాంటి వాటికి కూడా నేను చెప్పేటువంటి ఈ శనేశ్వర స్వామి ఆలయాన్ని దర్శిస్తే తప్పనిసరిగా అవి అన్ని విఘ్నాలు నివారణ అయిపోతాయండి. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నలమహారాజుకు శని బాధలు తొలగించిన ప్రదేశంలో కొలువై ఉన్న శ్రీ శనైశ్వర స్వామి క్షేత్రం గురించే నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. పాండిచ్చేరి సమీపంలో ఉన్న తిరునల్లార్ శనీశ్వరునికి అసమానమైనటువంటి ప్రాముఖ్యత ఉందండి. ఇక్కడ మంచి ప్రభావితుడు అని చెప్పి, మంచి మహిమ గలవాడని కూడా ఇక్కడ ప్రసిద్ధి. ఇక్కడ నవగ్రహాల 9 దేవాలయాల సమూహం ఉంది. శివుని అవతారమైనటువంటి దర్భరణ్యేశ్వర స్వామి ఉన్న ఈ కోవెలలో శనీశ్వరుడు ఒక గోడ గూటిలో కొలువై ఉంటాడండి. గోడ గూటిలో. మరి ఎలాంటి శనితో బాధపడుతున్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే శనిగ్రహ దుష్ప్రభావం నుండి బయటపడటానికి కానీ భక్తులు ఈ గుడిని దర్శిస్తూ ఉంటారు. లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు ఇక్కడికి. ఇక్కడ నలతీర్థంలో స్నానం చేసి ఆ తడి వస్త్రాలతో స్వామి దర్శనం చేసుకున్నట్లయితే శని ప్రభావం తగ్గుతుందని ప్రగాఢమైన నమ్మకం భక్తులది. ఇక్కడ నలమహారాజు తవ్వించినటువంటి కొలను ఈ గుడిలో భాగం. మరి నలమహారాజు ఇక్కడి కొలంలో స్నానం చేసి గుడిలో పూజలు చేసేటువంటి వాడు అని చెప్పి తరచుగా ఆయన బాధలన్నీ కూడా తొలగిపోయాయని చెప్పి ఇక్కడ మనకి చారిత్రక ఆధారాలు కూడా మనకి శిలాశాసనాల రూపంలో కనిపిస్తూ ఉంటాయి. శని ప్రభావం చేత అతను అనుభవిస్తున్న బాధల నుండి విముక్తి పొందినట్లు కూడా ఇక్కడ శిలాశాసనంలో చెప్పబడి ఉంది. అసలు ముఖ్యంగా మనం శని దేవాలయానికి వెళ్తాం, దండం పెట్టుకుంటాం. అసలు శనికి సమర్పించవలసిన ద్రవ్యాలు ఏమిటి అని ఆలోచిస్తే కనుక ఒకసారి నల్ల వస్త్రం, నూనె దీపం, తర్వాత అగరత్తులు, అలాగే నువ్వుల నూనె, అలాగే తీపి పదార్థాలు, పళ్ళు, దండ, జిల్లేడాకులు, కర్పూరం, తమలపాకులు, ఒక్కలు, ఇవేనండి శనికి కావాల్సినవి. కొబ్బరికాయలు, గుర్రపు నాడ, చిన్న దిష్టి బొమ్మ, ఇవి కూడా సమర్పించలేని వారు పావు లేదా అర లీటరు నూనెతో తైలాభిషేకం చేయవచ్చు శనీశ్వరుడికి. శనీశ్వరుడు తైలాభిషేకానికి ప్రీతిపాత్రుడు అవుతాడు. ప్రీతిపాత్రుడు అనమాట, తైలాభిషేక ప్రియుడు శనీశ్వరుడు. మరి కృష్ణస్వరూపుడు, నీలవర్ణుడు, నిప్పు తునకతో సమానుడు, నల్లటి ఇప్ప పువ్వు వంటి వాడైనటువంటి శనీశ్వరునికి మనం నమస్కారం చేసుకుందాం. త్వష్ట ప్రజాపతి తన కూతురు సంజ్ఞాదేవిని సూర్యునికిచ్చి వివాహం చేయగా సూర్యుని కిరణాల వేడిమిని భరించలేక తన ఛాయ అనగా నీడకు ప్రాణం పోసి భర్త వద్ద వదిలి తాను తన తండ్రి వద్దకు వెళ్ళిపోతుంది ఆవిడ. ఈ ఛాయాదేవి సూర్య భగవానుల కుమారుడే శనీశ్వరుడు. ఈయన విభవనామ సంవత్సరం మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి తిథి యందు ధనిష్ఠ నక్షత్రంలో జన్మించాడని ప్రతీతి. ఇలాంటి మంచి విషయాలు మనం తెలుసుకోవటంలో తప్పులేదు కదండి. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మరి శనేశ్వరుడి కుడి చేతిలో దండం, ఎడమ చేతిలో కమండలం ఉంటాయి. హరిశ్చంద్రుడు, నలుడు, లేకపోతే పురుకుత్పుడు, పురూరవుడు, సాగరుడు, కార్తవీర్యార్జునుడు, వీళ్ళంతా కూడా శని మహిమ వల్ల అనేక కష్ట నష్టాలను పొంది చివరకు శని కృపాదృష్టితో వాటి నుంచి విముక్తి చెంది ఆనందాన్ని కూడా పొందినట్టుగా మనకి చరిత్ర చెప్తుంది. శనేశ్వరుడు విష్ణుమూర్తికి తోడలుడు, సూర్యుని కుమారుడు, యమధర్మరాజుకి యమునా నదికి సోదరుడు, గ్రహాలకు యువరాజు వంటి వాడు. మరి మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చూస్తే మందపల్లి, మహారాష్ట్రలోని శనిసింగనాపూర్, తమిళనాడులో ఉన్నటువంటి తిరునాళ్లవార్ శని క్షేత్రాలు ఉన్నాయి. అయితే పూర్తి వాస్తుతో శక్తివంతమైన 7వ శతాబ్దం నాటి క్షేత్రంగా పాండిచ్చేరిలోని తిరువళ్ళారులో ఉంది ఈ క్షేత్రం. శని ప్రభావం వల్ల నలమహారాజు వస్త్రాలను పక్షి ఎగరవేసుకుపోయే దృశ్యాలు కూడా ఈ క్షేత్రంలో మనకు కనిపిస్తాయి. నలమహారాజు చాలా బాధలు పడ్డాడండి, చాలా చాలా బాధలు పడ్డాడు హరిశ్చంద్రుడిలాగానే. ఆ బాధలన్నీ తొలగటానికి ఇక్కడ వెలసినటువంటి శని క్షేత్రానికి వచ్చి మరి శనిని సందర్శించుకొని శని పూజలు చేసుకొని వెళ్ళాడు. కాబట్టి మన జీవితంలో మీరు ఎప్పుడైనా సరే కొంచెం ఓపిక చేసుకొని కాస్త డబ్బులు సమకూర్చుకొని ఈ శనీశ్వరుణ్ణి వెళ్ళి గనక దర్శనం చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మరి పాండిచ్చేరి సమీపంలో ఉన్న తిరునల్లారు శనీశ్వరుడైనా తప్పనిసరిగా పాండిచ్చేరిలో ఉన్న ఆ దేవుణ్ణి దర్శనం చేసుకుంటే మంచిది. అందరూ శనీశ్వరుడి బాధల నుంచి విముక్తులవ్వాలని కోరుకుంటున్నాం. ఈ లోపల మనకు కావాల్సింది ఏంటంటే మంగళవారం నాడు అలాగే శనివారం నాడు అత్యంత ప్రీతికరమైన రోజు శనీశ్వరుడికి. మరి అలాగే నవగ్రహ ఆలయం ఉన్నటువంటి ఏ ఆలయానికైనా వెళ్ళి శనీశ్వరుడి దర్శనం చేసుకొని 9 ప్రదక్షిణలు చేసి, అలాగే నల్ల నువ్వులు, మరి అట్లాగే ఒక నల్ల గుడ్డ, మరి అట్లాగే తైలాభిషేకం, నూనెతో అభిషేకం చేసి కొబ్బరికాయ కొట్టి దేవుణ్ణి ప్రార్థించుకుంటే మంచిది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.